New year thirty first night enjoy చేయబోతున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి ఎట్లా ఎంజాయ్ చేస్తాం అనేది. ఆ, అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడే ఇక్కడ చికెన్ బిర్యానీ వండుకొని న్యూ ఇయర్ ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయినాము.
ఫస్ట్ అందరికీ happy new year. Thirty first రోజు నైట్ దావత్ మేము ఎట్లా చేసుకున్నామంటే బిర్యానీ వేసుకొని మంచిగా కుక్ చేసుకొని తిందామని ఫిక్స్ అయిపోయినాము. అండ్ ఒక్కొక్కరం ఒక్కొక్క పని డివైడ్ చేసుకొని ఒకరు కట్ చేయడం కానీ ఒకరు చేయడం కానీ అట్లా అన్ని డివైడ్ చేసుకున్నాము. వంశీ మా తమ్ముడు ఇద్దరు ఆనియన్స్ కట్ చేస్తారు, విజ్ఞాన్ ఇంకా వాళ్ళు వేరే వెజ్ ఐటమ్స్ తెస్తానికి అయ్యారు. బిర్యానీ రైస్కి ఒకటి అండ్ బిర్యానీ కుక్ చేయడానికి ఒక గిన్నె తీసుకున్నాము. బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసి పెట్టుకున్నాము. అండ్ కట్టెల పొయ్యి రెడీగా పెట్టుకున్నాము, గ్యాస్ పొయ్యి కూడా రెడీగా పెట్టుకున్నాము. అండ్ మంట ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి బిర్యానీ ప్రాపర్ కావాలని చెప్పేసి మేము గ్యాస్ కూడా అవైలబుల్ ఉండే కట్టెల పొయ్యి మీద చికెన్ కబాబ్ చేసుకున్నాము. And two and half K G chicken తీసుకున్నాము. ఒక half K G chicken chicken kebabs చేయనికే మ్యారినేట్ చేసి అది వేరే ప్రాసెస్కి యూజ్ చేసినాము. చికెన్ని మంచిగా వాష్ చేసుకొని మేమే కుక్ చేసుకొని మేమే బిర్యానీ వేసుకొని మేమే తిందామని ఫిక్స్ అయిపోయినాము. మేమే కుక్ చేసుకోవడానికి ఒక చిన్న మెయిన్ రీజన్ ఏంటంటే పోయినసారి న్యూ ఇయర్ అయినప్పుడు ఫుడ్ అనేది అస్సలు బాగాలేకుండే, అంటే ఆ రోజు రష్ ఉండడం వల్లనో వేరే ఏ రీజన్ వల్లనో ఫుడ్ బాగాలేకుండే. అందుకనే మేము ఈసారి మేమే కుక్ చేసుకుందామని ఫిక్స్ అయ్యి ఆ బిర్యానీ కుక్ చేసుకున్నాము. వెజ్ వాళ్ళు బయటికి నుంచి కొన్ని ఐటమ్స్ తెప్పించుకుర్రు. ఇందాక మ్యారినేట్ చేసింది చికెన్ కబాబ్ కోసము. అండ్ ఒక దిక్కు ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. ఆల్రెడీ చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టినాం కాబట్టి డైరెక్ట్ దమ్ పెట్టేయడమే ఉంటుంది. అండ్ చికెన్ మ్యారినేట్ కూడా చికెన్ తీసుకొని దాని మీద కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసి దాన్ని మంచి మ్యారినేట్ చేసి డైరెక్ట్ ఫ్లేమ్ మీద కుక్ చేసినాం అనమాట. బిర్యానీకి ఒక దిక్కు రైస్ పెట్టేసి రైస్ని బాగా ఉడికిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మ్యారినేట్ చేసిన చికెన్ పైన వేసేసి మేము బిర్యానీ కూడా దమ్ పెట్టేసి మేము ఇట్లా మా న్యూ ఇయర్ని ఎంజాయ్ చేస్తున్నాము. మీరు మీ న్యూ ఇయర్ని ఎట్లా ఎంజాయ్ చేసారు అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకుర్రి. అండ్ బయటకు వెళ్ళి డిన్నర్ చేసిరా, మీరే కుక్ చేసుకుర్రా, ఇవన్నీ కామెంట్ చేయుర్రి. అండ్ బిర్యానీ దమ్ అయ్యే లోపు వెజ్ మంచూరియా, చికెన్ మంచూరియా కొన్ని స్టార్టర్ ఐటమ్స్ తెచ్చుకొని మేము తినేసినాము. అప్పట్లోపు బిర్యానీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఆల్మోస్ట్ మేము రెడీ చేసుకున్న బిర్యానీ సూపర్ టేస్ట్ ఉండే. అండ్ మేమైతే ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసినాము. ఆల్రెడీ మీకు ఈ వీడియో చూస్తే అర్థమైపోవచ్చు. అండ్ మేము అప్పటిదాకా అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి మేము చేసుకున్న బిర్యానీ ఎట్లయింది అనేది మీకు చూస్తేనే అర్థమైపోవచ్చు. అండ్ టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉండే. చెప్పిన కదా కొన్ని కబాబ్స్ కూడా డైరెక్ట్ ఫ్లేమ్ మీద చేసేసినాము. ఫుడ్ లాస్ట్కి మేము మంచిగా ఎంజాయ్ చేసినాము.
D J Shobhan, D J Shobhan, D J Shobhan, D J Shobhan.
చలో ఇంతసేపు ఎంజాయ్ చేసినాము. అంటే తినంగానే కొద్దిసేపు డ్యాన్స్ చేసి ఆ తర్వాత ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్ కాగానే కేక్ కటింగ్ టైం వచ్చేసింది. కేక్ కట్ చేసినాము. అండ్ మేము అందరం కలిసి కేక్ కట్ చేసినాము. చరణ్ కొంచెం బిజీ పర్సనాలిటీ కాబట్టి కేక్ కట్ చేస్తుంటే మధ్యలో వచ్చేసి ఇట్లా మా థర్టీ ఫస్ట్ దావత్ అనేది కంప్లీట్ చేసినాము. ట్వంటీ ట్వంటీ ఫోర్ని కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి ఎంటర్ అయిపోయినాము.
M P
ఎర్ర జెండెర్ర జెండె
Go.